వచ్చే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానున్న సినిమాలన్నీ ఇప్పటికే డేట్స్ లాక్ చేసుకున్నాయి. First pan India hero Prabhas హీరోగా నటిస్తున్న రాజాసాబ్ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుండగా, తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. జనవరి పద్నాలుగున నవీన్ పోలిశెట్టి హీరోగా నటించిన అనగనగా ఒకరోజు, అదే రోజు సాయంత్రం శర్వానంద్ హీరోగా నటించిన నారి నారి నడుమ మురారి సినిమాలు బాక్సాఫీస్ వద్ద విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే నాలుగు సినిమాలు ఉండటంతో Ravi Teja సినిమా విడుదలవుతుందా లేదా అనే అనుమానాలు ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చాయి. అయితే శుక్రవారం నాడు Ravi Teja హీరోగా నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా టీజర్ విడుదల చేసి రిలీజ్ డేట్ను కూడా ప్రకటించారు. దీని ప్రకారం ఈ సినిమా జనవరి పదమూడున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అంటే ఈ సంక్రాంతికి ఏకంగా తెలుగు నుంచే ఐదు స్ట్రైట్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఢీ కొట్టుకుపోతున్నాయి. వీటికి తోడు మళ్ళీ డబ్బింగ్ సినిమాలు కూడా రేసులో ఉంటాయనే విషయం తెలిసిందే. Kishore Tirumala దర్శకత్వంలో తెరకెక్కుతున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాను సుధాకర్ చెరుకూరి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఎన్నడూ బాక్సాఫీస్ వద్ద ఏకంగా ఐదు తెలుగు సినిమాలు ఢీకొట్టిన సందర్భాలు లేవనే చెప్పొచ్చు. మరి రెండు వేల ఇరవై ఆరు Sankranti Race లో ఎవరు బాక్సాఫీస్ హీరోగా నిలబడతారో వేచి చూడాల్సిందే.